నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior journalist and political analyst Lalit Kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Gopi.
So Posani Krishna Murali, so ఈ పేరు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో చాలా బాగా వినపడ్డది. ఈ పేరే కాదు, చాలామంది పేర్లు కూడా వినపడ్డాయి. బోరుగడ్డ అనిల్, లేకపోతే వల్లభనేని వంశీ, మిగతా నాయకుల పేర్లు కూడా వినపడ్డాయి.
అవును,
కింది స్థాయి నాయకుల పేరు కూడా ఈ స్థాయిలో వినపడ్డాయి. సో ఇప్పుడు అలాంటి నాయకులందరూ కూడా జైలు పాలవుతున్నారు. సో గతంలో పోసాని కృష్ణమురళికి అయితే నోరుకి హద్దు అదుపు ఉండేది కాదు.
అవును,
ఎవరి మీద పడితే వాళ్ళ మీద నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధానం మనం గత వైనంలో చూసాం.
అవును
సో ఈరోజు నిన్న నైట్ అయితే మైహోం భుజాలో నిన్న ఎప్పుడైతే వల్లభనేని వంశీ కూడా అదే మైహోం భుజాలో అరెస్ట్ అయ్యారు, మరలా పోసాని మురళి కూడా అదే మైహోం భుజాలో అయితే అరెస్ట్ అయ్యారు. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అవును. అంటే గోపి, ఇక్కడ నోరుంది కదా అనేది ఒకటి, మనకు రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని, మనకు మాట్లాడే హక్కు ఉందని ఏదంటే అది మాట్లాడి విచ్చలవిడితనంగా ప్రవర్తించిన వాళ్ళంతా కూడా ఈరోజు జైళ్ళ పాలవుతారు.
అవును.
ఇక్కడ పోసాని కృష్ణమురళితో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, రోజా, శ్రీరెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో ఆడ మగ తేడా లేదు, అందరూ టీడీపీ మీద, జనసేన మీద బూతుల దాడి చేశారు ఈ ఐదేళ్ళు.
అవును.
అంటే మమ్మల్ని ప్రశ్నించకూడదు ఎవరు అనే ఉద్దేశంతో వైసీపీ గవర్నమెంట్ అప్పట్లో ఏం చేసిందంటే వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ ఎంకరేజ్ చేసింది. ఇది తప్పు అనలేదు. కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీని కానీ, రోజాను కానీ, శ్రీరెడ్డిని కానీ, బోరుగడ్డ అనిల్ని కానీ, పోసాని కృష్ణమురళి కానీ, వీళ్ళందరినీ ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి మీరు మాట్లాడే తప్పు అని ఆ జగన్మోహన్ రెడ్డి అని లేదు, ఆ పార్టీలో పెద్దలు కూడా ఎవరు కూడా ఇది మాట్లాడే విధానం కాదు అని చెప్పలేదు.
ఇంకా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఇంకోటి, వాళ్ళు ఏదన్నా బూతులు మాట్లాడారా అంటే అది ఏమీ లేదు. అప్పట్లో టీడీపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అప్పట్లో ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలు నిర్ణయాల మీద ప్రశ్నించేవాళ్ళు. ఇది తప్పు, ఇది ఒప్పు, మీరు అప్పుడు రాజధాని అన్నారు, ఇప్పుడు మూడు అంటున్నారు అని ఇటువంటి వాటిని ప్రశ్నించేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇది పవన్ కళ్యాణ్ కానీ ఇవి.
ఓకే.
కానీ ఆ ప్రశ్నించే దాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకపోయేవాళ్ళు వైసీపీ గవర్నమెంట్. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వీళ్లతో బూతులు దాడి చేయించేవాళ్ళు. చంద్రబాబు నాయుడిని మీద, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మీద ఎలాంటి దాడి, బూతుల దాడి అంటే చివరికి ఇంట్లో ఆడోళ్లను, పిల్లల్ని, వీళ్ళని కూడా వదిలిపెట్టలేదు.
అవును.
అంటే అంత వీళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తారా, ఆ ప్రశ్నను వీళ్ళు తట్టుకోలేకపోయారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేక వీళ్ళందరినీ ప్రయోగించి ఈ విధంగా దాడి చేసుకుంటూ వచ్చారు. ఆ రోజు చాలామంది ప్రజలు కూడా ఏంది వీళ్ళు ఇట్లా తిడుతున్నారు, ఏంటి ఇది, ఏంటి రాజకీయాలు ఇలా అయిపోయినా కూడా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఎఫెక్టే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పదకొండు రావడానికి కారణము. ఇది కూడా ప్రధానం, ఈ బూతుల ఎఫెక్టే ప్రధానం.
ఉమ్. ఒకసారి ఆ బూతులు విందాం సార్.
ఒకసారి చూద్దాం.
ఓకే. సో ఇవి వచ్చేసరికి పోసాని మురళీకృష్ణ ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తిట్టిన మాటలు ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ కూతుర్ని.
శ్రీశ్రీ గారు ఎలా బాధపడుతూ రాశాడు. ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి బదలే ఈ లోకంలో క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక ఒక ఆడదాన్ని పెట్టుకుని నా టీం చేస్తానుకున్నావురా? నెవర్. నువ్వు రేపే నీ ఫ్యాన్తో చెప్పించినా సరే నా కట్పాటి వాడిని చూస్తున్నా నా కొడక. నువ్వు తిట్టాలకి నువ్వు పిరికివాడిరా, రివాల్వర్ పట్టుకొని దుండి కింద పట్టుకుని నిలబడిన ఎదవ నువ్వు. Stupid fellow. I never said such a worst fellow in my life in politics.
ఒకసారి ఆద్దాం సార్.
అయిపోయింది సార్.
సో నా కొడక ఆ బూతుల వర్షం మీరు ఉన్నారు కదా.
ఇది దీన్ని వ్యూహాత్మకంగా ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు గత పాలనలో పవన్ కళ్యాణ్ ఎక్కడైనా పర్యటనకు వెళ్ళినా, ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా కొన్ని లక్షల మంది జనం వచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాజకీయ పార్టీలలో, రాజకీయ నాయకుల్లో డబ్బు ఖర్చు పెట్టకుండా ఎవరైనా మీటింగ్కి కానీ, సభకు కానీ, లేకపోతే పబ్లిక్లోకి వచ్చే జనం కానీ రూపాయి ఖర్చు పెట్టకుండా ఒక పవన్ కళ్యాణ్కి మాత్రమే వస్తారు.
అవును.
అతను రమ్మని పిలవడు,
ఉమ్.
వాళ్ళ క్యాడర్కు మీరంతా జీపులు వేసుకొని బస్సులు వేసుకొని తీసుకురండి అని చెప్పడు.
అవును.
ఒక్క రూపాయి ఖర్చు కాకుండా మన రాజకీయ నాయకుల మీటింగులకు జనం వస్తారంటే అది ఒక పవన్ కళ్యాణ్కి అని మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఎప్పుడైతే ఈ పవన్ కళ్యాణ్కు జనాలు విపరీతంగా వచ్చి స్పందన బాగా వస్తుందో అప్పుడు పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేయడానికి, అతని మానసిక స్థైర్యాన్ని దెబ్బ కొట్టడానికి, వద్దురా మనకి రాజకీయాలు వెళ్ళిపోదామనే స్థితిలోకి నెట్టడానికి వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే వైసీపీ వాళ్ళు కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్ వాడేవాళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
వాడి ఏం చేస్తారంటే ఏదో ఒకటి గిల్లేది వీళ్ళే. ఎందుకంటే జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, ఆ ఏజ్ ఫ్యాక్టర్లో వాళ్ళను ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఏదన్నా వీళ్ళు దూ ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ చేస్తారు.
ఉమ్.
స్టార్ట్ చేసి వదులుతారు సోషల్ మీడియాలో. వదిలినప్పుడు ఎవరైనా స్పందిస్తారు, అభిమాని కానీ ఎవరైనా మెసేజ్ పెట్టడము, లేకపోతే ఒక బూతు మాట్లాడడము, వీళ్ళకు.
అవును. ఉమ్.
దాన్ని అస్త్రంగా తీసుకుంటారు. ముందు కదిలిచ్చేది వీళ్ళే.
ఉమ్.
దాన్ని తీసుకొని పవన్ కళ్యాణ్ ఇట్లా ప్రెస్ మీట్ పెట్టేది. పవన్ కళ్యాణ్ నన్ను అంటావా, నా భార్యను అంటావా, నా బిడ్డలను అంటావా, నాకు జన సైనికులతో నా మీద ఇజ్జే ఇస్తావా, అది వీళ్ళే అరుస్తుంటారు. అంటే వీళ్ళే కొట్టుకొని వీళ్ళే అరుపులు కేకలు ఇచ్చి పవన్ కళ్యాణ్ను ఇదో ఇప్పుడు ఇందాక మాట్లాడినట్టు పవన్ కళ్యాణ్ అని అంటారు.
అవును, పవన్ కళ్యాణ్ నా కొడక.
ఇవన్నీ ఎందుకంటారంటే ఇవన్నీ క్రియేషన్ వీళ్ళే చేసుకుంటారు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఏదో ఒక ఇష్యూ కావాలి కదా, ఆ ఇష్యూను వీళ్ళే క్రియేట్ చేస్తారు.
అవును.
క్రియేట్ చేసి ఇట్లా ప్రెస్ క్లబ్బుల్లో కూర్చునేసి ఈ బూతులు మాట్లాడతారు. ఇవన్నీ కూడా వైసీపీ తాడేపల్లి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళకి వస్తాయి.
ఉమ్.
అంటే మనం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లో ఉంటే మన అధికారానికి భవిష్యత్తులో ఇబ్బంది. ఇటుపక్క చూస్తే టీడీపీ పార్టీ, ఇటుపక్క చూస్తే కాపు సామాజిక వర్గానికి చెందిన సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్.
ఉమ్.
రూపాయి ఖర్చు పెట్టకుండా ఎక్కడికి పోయినా కూడా లక్షల మంది పరిగెత్తుకుంటూ పోతున్నారు.
అవును.
ఎట్లా రాజకీయాల నుంచి బయటికి పంపించాలి అని మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి ప్రశ్న అడిగితే మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అని మాట్లాడతారు.
ఉమ్.
లాస్ట్ చివరికి జగన్మోహన్ రెడ్డి కూడా
దత్తపుత్రుడు,
దత్తపుత్రుడు, పావలా కళ్యాణ్, ఇదే మూ నాలుగు పెళ్ళిళ్ళు అని తన వ్యక్తిత్వ హననాన్ని కుచ్చి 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 దా ప్రయోగించాడు.
ఉమ్. ఉమ్. అవును. అవును.
తర్వాత వీళ్ళందరూ కూడా అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పకుండా పవన్ కళ్యాణ్ను దాడి చేస్తే వద్దురా నాకు రాజకీయాలు వెళ్ళిపోదామనే దాంట్లోకి నెట్టుదామని మానసికంగా అందరూ ప్రయత్నించారు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయటంలో.
స్టేజ్కి వెళ్ళిపోయారు. ఉమ్. ఉమ్.
కానీ
ఎవరు బాగా కంక్లూజన్ చేయలేక
ఒకసారి ఇంకోటి ఉందాం సార్, ఇదే ఆడియో వీడియో క్లిప్లు ఇంకోటి ఉంది చూడండి.
కంక్లూజన్ చేపిస్తావు. కనీసం నరకాసురుడికో హిరణ్యకశిపుడికో కంసుడికో ఒక కంక్లూజన్ ఉండదు. ఇలాంటి జీవ పదాలకి కంక్లూజన్ ఉండదు. పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నిన్ను మాట్లాడేందుకు నేను ఏమైనా అడుగుతున్నా. ఇది
యాక్చువల్గా కేసు పెట్టింది దీని మీద, పవన్ కళ్యాణ్ కూతుర్ని వ్యక్తిత్వ హననం చేశారని దీని మీద కేసు పెట్టారు.
అవును అవును యాక్చువల్గా అయితే దీన్ని పోక్సో కేసు కింద నమోదు చేయాలి. అది పోలీసు వాళ్ళు చేశారో లేదో కానీ
ఉమ్. ఉమ్.
మీ ManamTv తరపున పోసాని కృష్ణమురళి మీద పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయాలి.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి ఇది జరిగినప్పటికీ మైనర్, చిన్నపిల్ల.
చిన్నపిల్ల. ఉమ్.
అంటే అర్థం ఏంటి తెలుసా దీన్ని అర్థము?
ఉమ్.
నీకు పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం?
ఉమ్.
నీకు పవన్ కళ్యాణ్ ఏమైనా చేశాడా? నిన్ను నష్టపరిచో, నిన్ను గాయపరిచో, లేకపోతే నీ వ్యాపారాన్ని దెబ్బ కొట్టో, నిన్ను ఏదైనా చేస్తే మనం స్పందించిన ఒక అర్థం.
అవును.
నీకు ఏమి చేయింది పవన్ కళ్యాణ్, నువ్వే దాన్ని ఇష్యూ రగిలిచ్చేది. ఇట్లా తిట్టడానికి అదొక రీజన్ పెట్టుకుంటారు.
ఉమ్.
తిట్టేది అంటే ఇంకా బిడ్డలను కూడా అనేస్తే పవన్ కళ్యాణ్ డిఫెన్స్లో పడిపోతారు.
ఉమ్.
ఎందుకు మన రాజకీయాల కోసం మన బిడ్డల్ని తిట్టిస్తున్నామా, ఇంత ఘోరమైనగా తిడుతున్నారే, రాజకీయాలు వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడే, వెళ్ళిపోతాడు అని ఇట్లా టార్గెట్ చేసి బిడ్డలను సైతం ఈ విధంగా వేధించారు.
ఉమ్. వెళ్ళిపోదాం ఇంకా రాజకీయ అన్నలాగా తమ్ముడు వెళ్ళిపోతాడు. ఉమ్. రక్త కన్నీరు పెట్టుకుంటారు.
రక్త కన్నీరు పెట్టుకుంటా ఉంటే ఏంటి, నీ బిడ్డ ఉంది, నీ బిడ్డ పెద్దదవుతుంది, అప్పటికి నేను బతికే ఉంటా అంటే దాని అర్థం ఏం తెలుసా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత దారుణమైన అది ఆలోచన తెలుసా? అంటే పవన్ కళ్యాణ్ అనేవాడిని మీరు వేధించడానికి, సాధించడానికి పవన్ కళ్యాణ్ బిడ్డను ఇట్లా ఈ విధంగా పబ్లిక్ ప్రెస్ క్లబ్లో అనిపిస్తారా అంటే చూసారా వీళ్ళ క్రిమినల్ మైండ్ సెట్.
ఉమ్. అవును.
దీనికంతా కారణము ఇక్కడ పోసాని కృష్ణమురళినా, ఇతని వెనకలు ఇంకొకరు ఎవరన్నా చేయించారా అనేది కూడా మనం ఎంక్వైరీ చేయాలి.
ఉమ్.
ఇప్పటికైతే మాత్రం ఈ వ్యాఖ్యలను బట్టి కేసు నమోదు చేసి ఉంటే పోక్సో కేసు కింద కేసు నమోదు చేస్తే దీని మీద ఒక పది పదహైదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడుతుంది.
కేసు నమోదు చేయాలి. ఒక్క ఒకే ఓకే.
లేదా బతికున్నంతకాలం జైల్లో ఉండే పరిస్థితి కూడా పోసాని కృష్ణమురళికి ఉంటుంది.
ఒక కేసు కాదు, ఆ ఏడెనిమిది కేసులు ఏమో ఉన్నాయి ఇప్పుడు.
పోక్సో చట్టం చెప్తున్నా, చాలా పవర్ఫుల్ చట్టం ఇది, చిన్నపిల్లలకు సంబంధించింది.
అవును. ఉమ్. అవును.
అంటే అంత దారుణంగా మీరు వ్యవహరించినారంటే అదొక పార్ట్ తీసుకుందాం. నెక్స్ట్, చంద్రబాబు నాయుడు నీకేం చేశాడు?
ఉమ్.
లోకేష్ నీకేం చేశాడు? నువ్వేమైనా బిజినెస్ పార్ట్నర్గా ఉన్నావా?
ఉమ్.
నిన్నేమన్నా మోసం చేశారా? నీకేమైనా ద్రోహం చేశారా? పవన్ కళ్యాణ్ కానీ ఎవరైనా కూడా నోరుంది కదా అని చెప్పి సినిమా పాటలు, సినిమాలకు డైలాగులు రాసుకునేవాడు.
అవును. స్టోరీలు రాసుకునేవాడు.
ఆ అనవసరంగా ప్రెస్ అనేది ప్రెస్ ప్రెస్ ముందుకు వచ్చేది, ఇష్టం వచ్చినట్టు తిట్టేది పోయేది. ఇతను ఈ చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కాదు, మీడియా మేనేజ్మెంట్ల యాజమాన్యాలను కూడా ఇట్లే తిట్టారు.
అవును. బిఆర్ నాయుడుని కూడా తిట్టినట్టు.
బిఆర్ నాయుడు గారిని కానీ, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని,
ఉమ్. ఇప్పుడు టీడీపీ టీడీపీ బోర్డు వాళ్ళు చే ఇప్పుడు మళ్ళీ వీళ్ళ మీద కేసు పెట్టాలి, మళ్ళీ ఇంకో ఇంకో కేసు.
వాళ్ళు యాజమాన్యాలని ఎట్లంటే అట్లా ఒరే తురే నా కొడక ఇష్టం వచ్చినట్టు అసలు విచ్చలవిడితనం ఎలాగైతే ఉంటుందో రాజకీయాలలో ఇక్కడ పోసాని కృష్ణమురళి దగ్గర చూసాం.
ఉమ్. ఉమ్.
తరువాత ఇంకా మిగతా లిస్టు ఇంకా కొంతమంది ఉన్నారు.
One by one.
అంటే రాజకీయాలలో ఇంత గత రెండు వేల పంతొమ్మిది ముందు వరకు ఇటువంటి ఈ బూతుల దాడులు లేవు. అటువంటి రెండు వేల పంతొమ్మిది తర్వాత రాజకీయాలలోకి ఈ బూతుల సంస్కృతి వచ్చింది. ఈ బూతుల సంస్కృతితో అవతల వాళ్ళని మనం కొట్టకుండా తిట్ కొట్టడం ఒకటి ఎత్తు, లేదా మనము చంపడము ఇట్లాంటివి ఉండేటి రాజకీయాలలో.
చంపడం ఒకటి ఎత్తు,
ఇది గతంలో పదహైదు ఇరవై ఏళ్ల క్రితము రాజకీయాల్లో కొన్ని హత్యలు జరిగినట్టు ఉన్నాయి. తర్వాత రకరకాలుగా ఉన్నాయి. కానీ ఈ బూతులు కల్చరు రెండు వేల పంతొమ్మిదిలో ఎంటర్ అయింది పాలిటిక్స్లో.
సోషల్ మీడియా అంతా.
సోషల్ మీడియా ద్వారా ఇలాంటి వాళ్ళంతా ఇప్పుడు మిమ్మల్ని మానసికంగా దెబ్బ కొట్టాలంటే ఎన్ని పద్ధతుల రకాలంగా ఈ విధంగా బూతులు వాడితే మీరు భయపడి వెళ్ళిపోతారు. లేదా మీరు ఒక మంచి యాక్టివ్ అనుకోండి పార్టీలో, మంచి యాక్టివ్గా ఉంటే గోపిని మనము బాగా మాట్లాడుతున్నాడు, గోపి మనకు కొరకరాని కొయ్యలాగా తయారయ్యాడు, గోపిని నోరెత్తని కూడా మనం చేయాలంటే కనుక గోపి కుటుంబాన్ని టార్గెట్ చేస్తారు, గోపి పిల్లల్ని టార్గెట్ చేస్తారు.
అవును.
వైసీపీ గత ప్రభుత్వ వైసీపీ పిల్లల్ని టార్గెట్ చేస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడిని ఒక మానసికంగా దెబ్బ కొట్టాలంటే లోకేష్ పుట్టుకను మనం అనాలి, ఎవరి చేత అనిపించాలి, కమ్మోళ్ళ చేత అనిపించాలి. అదే చంద్రబాబు నాయుడిని భార్య శీలాన్ని శంకించాలి అంటే ఎవరి చేత అనిపించాలి, కమ్మోళ్ళ చేత అనిపించాలి అని ఆ విధంగా చేసి చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకునే స్థాయికి తీసుకొచ్చారు.
ఏడ్చాడు కూడా.
నాకు తెలిసి రాజకీయాలలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడూ కన్నీళ్లు పెట్టింది మనం ఎవరూ చూడాల. అటువంటిది పెట్టించాడు.
జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు.
అంటే అంటే ఆ స్థాయికి తీసుకెళ్ళాడు. బిడ్డలు బిడ్డలను ఉపయోగించారు ఇక్కడ, బిడ్డలను ఉపయోగించారు.
అవును.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ నువ్వు మానసికంగా కొట్టాలంటే మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటే ఏమి రెస్పాండ్ కావడం లే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎట్లా దెబ్బ కొట్టాలి అంటే
రెస్పాండ్ అయ్యాడు, నాలుగు పిల్లలు నువ్వే అన్నట్టుగా.
ఆ తర్వాత ఈ మూడు నాలుగు అంటే దాన్ని అసలు పట్టించుకునేవాడు కాదు. చివర్లో నాలుగు పెళ్ళాం నువ్వే రా అన్నాడు, ఆడికి పరువు పోయింది. తర్వాత ఈ మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళని టార్గెట్ చేస్తున్నా కూడా ప్రజలు వినడం లేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోవడం లేదు. పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి రానికుండా అడ్డుకోవాలా, ఈ రాజకీయాలంటే ఛీ అని చెప్పి వెళ్ళిపోవాలా అంటే ఏం చేయాలా, బిడ్డల్ని ఎంటర్ చేశారు. బిడ్డల్ని ఎవరి చేత ఎంటర్ చేయించాలి, ఇలాంటి వాళ్ళ చేత
తిట్టించాలి.
తిట్టించాలి. అంటే ఏం చేస్తారు ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ప్లాన్గా జన సైనిక్స్ ఉంటారు. ఈ జన సైనికులు అభిమానులు ఉంటారు, పవన్ కళ్యాణ్ అభిమానులు. వాళ్ళని రెచ్చగొట్టడానికి వీళ్ళు ఒక కామెంట్ వదులుతారు.
ఉమ్.
ఏదో పవన్ కళ్యాణ్ను తిట్టినట్టు దూషించినట్టు ఒక పోస్ట్ పెడతారు. పోస్ట్ పెట్టినప్పుడు ఈ కోట్ల మంది లక్షల మంది అభిమానుల్లో కొంచెం యంగ్స్టర్స్గా ఉన్నారు, ఆవేశపడోళ్ళు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా ఏం చేస్తారంటే మా పవన్ కళ్యాణ్ ఏదో అన్నాడు అనేసి వీళ్ళు కామెంట్ పెడతారు.
ఉమ్.
అంటే మొదలుపెట్టేది ఇళ్ళే, మొదలు పెట్టేసి వాడు ఏదో ఒకటి అంటాడు, రెచ్చగొట్టి దాన్ని తీసుకొని వచ్చి ఇట్లా కూర్చొని మనం తిట్టాలి కాబట్టి ఒక రీజన్ కావాలి కదా నాకు,
అవును, రెచ్చగొడతారు ఫస్ట్. ఉమ్. అవును.
నిన్ను తిట్టాలంటే నాకు రీజన్ కావాలి.
ఉమ్.
అందుకు నేనేం చేస్తాను, మిమ్మల్ని ఏదో ఒకటి మీ ఫ్యాన్స్ను ఏదో ఒకటి గెలుపుతా, మీ ఫ్యాన్స్ ఏదో ఒకటి అంటారు, అంటాన్ని తీసుకొని గోపి నన్ను అంటావా అని చెప్పేసి ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి నా కొడక
గెలకాల ఫస్ట్. ఉమ్. <laughs>
అమ్మ అక్క యాలి అనేసి బిడ్డలను టార్గెట్ చేశారు.
ఉమ్.
బిడ్డలను టార్గెట్ చేసి చేస్తే పవన్ కళ్యాణ్ మానసికంగా పవన్ కళ్యాణ్ చంపేయచ్చు, పవన్ కళ్యాణ్ని రాజకీయాల నుంచి దూరంగా పంపేయచ్చు అని గత వైసీపీ ప్రభుత్వం ఇన్ని ప్లాన్లు వేసింది.
ఓకే. ఉమ్.
ఈ ప్లాన్లో భాగంగా ఇట్లా వీళ్ళంతా కూడా సుమారు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు బూతుల బ్యాచ్.
ఉమ్.
ఇది ఫస్ట్ వికెట్ బూతుల బ్యాచ్లో.
అవును.
నెక్స్ట్
ఫస్ట్ వికెట్ ఆల్రెడీ అయిపోయింది, బోరుగడ్డ అనిల్ అది అయిపోయింది సెకండ్.
అయిపోయిందా బా బోరుగడ్డ అనిల్ అయిపోయింది సెకండ్ బూతుల బ్యాచ్లో.
ఉమ్.
ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరో చూడాలి.
ఉమ్.
కానీ ఏదేమైనా కూడా ఇలాంటి వాళ్లతో ఇలాంటి బూతుల దాడి తట్టుకొని వ్యక్తిత్వ హనుమాన్ని టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ తట్టుకొని నిలబడి పోరాడి సాధించి ఈరోజు గవర్నమెంట్ ఏర్పాటు చేసుకున్నట్టే నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి.
ఉమ్. గ్రేట్ గ్రేట్ గ్రేట్
ఎందుకంటే అదే కనుక ఆ స్థానంలో మీరు వేరే ఇతరులు ఉండింటే కనుక మనకి ఎందుకు రాజకీయాలు, ఎందుకు మన బిడ్డల్నే తిడుతున్నారు పబ్లిక్గా, ఆడబిడ్డలను తిడుతున్నారు.
అవును.
ఆడబిడ్డల్ని ఈ విధంగా నీ బిడ్డ పెళ్ళి పెద్దదవుతుంది, అప్పటికి నేనే బతుకు నేను బతుకుంటా, అప్పటికి నువ్వు రక్త కన్నీరు పెట్టుకుంటావు అంటే అర్థమేం తెలుసా?
ఉమ్.
అంత దారుణమైన, అంటే వాళ్ళ ఆలోచనలు చూడండి.
అవును.
ఒక వ్యక్తిని మానసికంగా చంపడానికి రాజకీయం కోసం, అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారనడానికి ఎగ్జాంపుల్సే ఇవన్నీ కూడా.
ఓకే.
కాబట్టి ఏదేమైనా తప్పు చేసిన వాడు శిక్షింపబడాలి.
ఉమ్. ఓకే.
రాజకీయాలలో ఇలాగా బూతులు మాట్లాడే వాళ్ళకంతా ఒక మెసేజ్ కూడా ఇది. అది ఏ పార్టీ అయినా కానివ్వండి, టీడీపీ కానీ, జనసేన కానీ అండ్ వైసీపీ కానీ, బూతులు మాట్లాడాలంటే జైళ్ళకి వెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇది ఒక ఎగ్జాంపుల్గా అన్ని పార్టీలు, అంత అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా ఇది దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని నోరు అదుపులో పెట్టుకోవాలి.
ఉమ్. ఓకే. ఉమ్.
భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఒక పరిధి ఉంటుంది, దానికి కూడా మనం ప్రశ్నించవచ్చు, నిలదీయచ్చు, ఖబర్దార్ అనొచ్చు.
ఉమ్. అవును.
అది ఒక పరిధి. అంతకు మించి వ్యక్తిగతంగా కుటుంబాలని, వ్యక్తులని నోరు జారితే పరిస్థితి ఈ విధంగా ఉంటుంది.
ఓకే, thank you అండి.
Thank you.